మదీనా వాచ్ అధినేత షేక్ ఇంతియాజ్ నివాసంలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, పొంగూరు నారాయణ, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, అబ్దుల్ అజీజ్, మామిడాల మధు తదితర టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఇఫ్తార్ విందులో పాల్గొని అనంతరం వారంతా మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా షేక్ ఇంతియాజ్ మాట్లాడుతూ టీడీపీకి తాను పూర్తిగా మద్దతునిస్తానని పేర్కొన్నారు.
మన మదీనా వాచ్ ఇంతియాజ్ భాయ్ గారి ఇంటికి ఇఫ్తార్ విందుకు విచ్చేసినటువంటి.
పిలవడం చాలా సంతోషం. దాంతో ఈరోజు ఇఫ్తార్ విందు ఇస్తూ మాకు సపోర్ట్ ప్రకటించడం చాలా సంతోషం. ఎందుకంటే ఇటువంటి దినం నేను మీ పార్టీకి సపోర్ట్ చేస్తున్నాను అంటే చాలా మంచి రోజు ఈరోజు మా పార్టీకి. ఎందుకంటే ఇంతియాజ్ అహ్మద్ చాలా మంచి వ్యక్తి. ఈ మధ్య నేను శ్రీధర్ చెప్పినట్టు ఈరోజు మదీనా కాదు, ఎప్పటి నుంచో మదీనా వాచ్ కంపెనీ ఇంతియాజ్ ఒక బ్రాండ్. సో నెల్లూరులో ఏదన్నా వాచ్ సిటీ అంటే మదీనా అటువంటి బ్రాండ్ క్రియేట్ చేసుకున్న మనకి సపోర్ట్ చేయడం చాలా thanks అని చెప్పాలా. అట్నే రంజాన్ టైంలో నేను ముస్లిం కంట్రీస్లో మామూలుగా ఎక్కువ పోతూ పోతూ వస్తుంటాను. మనం ఎప్పుడు కూడా కళ్ళెత్తి కూడా ఉరవకూడదు. రంజాను వీళ్ళు దీంట్లో ఉంటారు కాబట్టి వాళ్ళని మనం కళ్ళెత్తి కూడా ఉరవకూడదు. అంత నిక్కచ్చిగా కూడా వాళ్ళు పాటిస్తారు. సో మనం కూడా ఎప్పుడైనా ముస్లిం సోదరులని రంజాన్ టైంలో మనం చాలా గౌరవించాలా, చాలా మర్యాదగా మనం మాట్లాడాలా. అది సంస్కారం అంటే. ఈరోజు చాలా thanks మమ్మల్ని పిలిచిన దానికి. ఇఫ్తార్.
మదీనా వాచ్ కంపెనీ ఒక బ్రాండ్. నెల్లూరు అంటేనే గుర్తుకొచ్చే పేర్లలో ఒక మదీనా వాచ్ కంపెనీ ఇంతియాజ్ అహ్మద్. ఏదైతే ఇంతియాజ్ అందరితో కూడా చక్కటి స్నేహ సంబంధాలు, చక్కటి సేవా గుణం, ఒక మంచి పేరు ఉన్న వ్యక్తి. ఈనాడు ఈ పవిత్ర రంజాన్ మాసంలో మమ్మల్ని అటు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, నారాయణ గారిని, తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ గారిని, నన్ను, ఇతర మిత్రులందరినీ ఇంటికి ఆహ్వానించి ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడమే కాకుండా రాబోయే ఎన్నికల్లో అటు పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, నెల్లూరు నగర రూరల్ నియోజకవర్గాల నుంచి నారాయణ గారికి నాకు సంపూర్ణ మద్దతు ప్రకటించడం, మమ్మల్ని గెలిపించమని కోరడం చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క ఎన్నికల వేళ ఇంతియాజ్ చేసిన సహాయం ఎప్పటికీ గుర్తుంచుకుంటామని, అన్ని రకాల కలిసిమెలిసి ఉంటామని తెలియజేస్తూ మరోసారి మాకు మద్దతు ప్రకటించిన దానికి ఇంతియాజ్కి ప్రత్యేక ధన్యవాదాలు.
మదీనా వాచ్ కంపెనీ ఇంతియాజ్ వాళ్ళ తండ్రి గారు ఇస్మాయిల్ గారు దాదాపు స్వతంత్రం వచ్చిన తర్వాత స్వయం కృషితో ఒక చిన్న వాచ్ షాప్ స్టార్ట్ చేసి అలాగనే సమాజానికి కానీ అనేక సేవలు చేసుకుంటూ తన సంతానానికి కానీ అదే అలవాట్లు నేర్పించడం ఇస్మాయిల్ భాయ్ యొక్క గొప్పతనం. ఇంతియాజ్ మేమంతా చిన్నప్పటి నుంచి స్నేహితులు. మీ ఇస్మాయిల్ భాయ్ మా నాన్నగారు ఇద్దరు స్నేహితులు. ఎప్పుడూ రాజకీయాలు అందరితో కలిసి ఎవరిని కానీ ఇబ్బంది పెట్టకుండా అందరితో కలిసి ఒక స్నేహిత భావంతో ఉండే వ్యక్తి. ఈరోజు తెలుగుదేశం నాయకులందరినీ వాళ్ళ ఇంటికి ఇఫ్తార్ విందుకు ఆహ్వానించడం, అందరు కానీ ఈ ఎలక్షన్ టైం ఒక పక్క ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలాగనే సిటీ అభ్యర్థి మాజీ మంత్రి నారాయణ గారు, రూరల్ అభ్యర్థి శ్రీధర్ రెడ్డి, వీళ్ళందరూ ఈ యొక్క క్యాన్వాసింగ్లో ఈ టైంలో అత్యంత బిజీగా ఉండే టైం. మా సోదరుడు పిలవంగానే ఈరోజు సమయం తీసుకొని వచ్చిన దానికి వాళ్ళందరికీ కానీ నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ప్రత్యేకంగా ఈరోజు తెలుగుదేశం పార్టీకి తెలుగుదేశం నాయకులు ఈరోజు ఇంతియాజ్ నోరు తెరిచి మాట్లాడాడంటే ఇక్కడ ఉండే వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం.
సందర్భంగా అందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈ రంజాన్ మాసం ప్రతి ముస్లిం సోదరులకి చాలా పవిత్రమైన మాసం. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు ప్రతి ఒక్కరూ ఎంతో నిష్ఠగా ఉంటూ గడిపే ఈ మాసం. ఈరోజు
అదేవిధంగా రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారిని మరియు రాజ్యసభ సభ్యులు నెల్లూరు కమిషనర్ కార్యదర్శి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఈరోజు మమ్మల్ని ఆహ్వానించిన ఇఫ్తార్ విందులో మీరు అందరినీ అందరికీ మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా వారు నాకు మద్దతు తెలపడం నిజంగా ఎంతో ఎంతో సంతోషంగా ఉంది. వారు, వారి యొక్క అనుచరులు, వాళ్ళందరి యొక్క సహకారం ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ముస్లిం సోదరులకు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నెల్లూరు సిటీలో నేను మంత్రిగా అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. మహారాష్ట్ర దర్గా ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నాలుగు వందల సంవత్సరాలకు పైగా చరిత్ర ఉన్న దర్గా రెండు వేల పద్నాలుగులో నాలుగు లక్షల మంది మాత్రమే రొట్టెల పండుగ వస్తారు. రెండు వేల పంతొమ్మిదికి ఇరవై లక్షల మంది రొట్టెల పండుగ వచ్చారు. అలా రావాలంటే ఇక్కడ ఏర్పాటు చేసిన వసతులు, చక్కటి హాలు, నీటి వసతి, టాయిలెట్స్, అనేక కార్యక్రమాలు. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, చక్కటి షాదీ మందిర్, పేదలు నిరుపేదలు ఉన్నారు కనుక వాళ్ళకి ఒక మంచి షాదీ మందిర్ ఏర్పాటు ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు. అదేవిధంగా అనేక కార్యక్రమాలు చేశారు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీ వస్తుంది. ఖచ్చితంగా ముస్లిం సోదరులు ఎవరైతే పేదలు నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరి యొక్క డెవలప్మెంట్ అన్ని విధాల తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రాబోయే ప్రభుత్వం చేస్తుందని తెలియజేస్తూ మరి ఒకసారి ఈరోజు ఈ యొక్క ఇఫ్తార్ విందుకు ఆహ్వానించిన సోదరులిద్దరికీ మరియు ఈ యొక్క టాప్ ముప్పై ఆరు కార్పొరేటర్ గారికి కూడా, గారికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అస్సలాము అలైకుం. ఈరోజు మా ఇంటికి వచ్చేసిన పెద్దలు ఇఫ్తార్ విందుకి వచ్చినారు, చాలా సంతోషం. మన అబ్దుల్ అజీజ్ గారు, వేమిరెడ్డి గారు, అదేవిధంగా నారాయణ గారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, రూప్ కుమార్ యాదవ్ గారు, ఆనం రంగమయ్య రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు, మన వార్డు ఇన్ఛార్జ్ రసూల్ గారు, వీళ్ళందరికీ, కంచి శ్రావణ్ గారికి, వీళ్ళందరికీ నా నా మనసారా thanks చెప్పుకుంటున్నానండి. ఎంత అసలు ఈరోజు పండుగ వాతావరణం ఉంది. ఎంత పెద్దవాళ్ళు మా ఇంటికి రాగానే, పిలవంగానే మా ఇంటికి రాగానే ఎంతో హ్యాపీగా ఉంది నాకు. అసలు ఈరోజే నాకు రంజాన్ పండగనా, ఈరోజే నాకు సంక్రాంతి లాగా ఉంది. ఎంత చాలా హ్యాపీగా ఉందండి. సార్ వాళ్ళు ఎంత ఇదిగా టైం చూసుకొని పిలవంగానే మన ఇంటికి రావడం అంటే చాలా చాలా హ్యాపీగా ఉందండి. అసలు సారు వేమిరెడ్డి గారు మనం ఇచ్చిన జనాలకి సేవలు అయితే కానీ, వాటర్ ప్లాంట్లు పెట్టి దానికి మళ్ళీ మెయింటెనెన్స్ అయితే చేయడం కానీ, అదేవిధంగా మన నారాయణ గారు హెల్త్ గురించి కానీ, అది కూడా స్టడీస్ గురించి కూడా చాలా హెల్ప్ చేస్తున్నారు ప్రజలకి. ఫ్రీ బీద వాళ్ళకి, వాళ్ళకి డబ్బు పెట్టలేకుండా ఉండే వాళ్ళకి ఫ్రీగా హెల్త్ హెల్త్ కూడా చేయిస్తున్నారు. అదేవిధంగా మన నారాయణ గారు, మన అబ్దుల్ అజీజ్ గారు ఏ విధంగా చిన్న పని కోసం వెళ్ళినా కానీ వాళ్ళ ఇంటికాడ ఆ గడప కాడ వెంటనే రాబా అని చెప్పేసి వెంటనే వాళ్ళకి పని చేసి చూపించడం. మన అదే ఎమ్మెల్యే గారు పెద్ద ఆయన శ్రీధర్ రెడ్డి గారు అసలు ఎవరైనా కానీ పోగానే వాళ్ళ ఆఫీస్ కాడ వెళ్ళి అయ్యా నాకు ఈ పని ఉంది, నా టెన్షన్ ఉందంటే వెంటనే ఆ స్పాట్లో ఆ ఫోన్ చేసి ఆ పని చేసి ఆ ఇది ఆ సార్కే ఉంది అంత స్పెషాలిటీస్. అదేవిధంగా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి మా మనసారా ధన్యవాదాలు కోరుకుంటూ నమస్కారం అండి.